హాయ్ అండి, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న డాకు మహరాజ్ ట్రైలర్ రిలీజ్ అయిపోయింది. అమెరికా అట్లాంటాలో బ్రహ్మాండంగా ఈవెంట్ జరిగింది. ఆ ఈవెంట్లో రిలీజ్ చేసిన ట్రైలర్ అదిరిపోయింది. వీటన్నిటి గురించి మాట్లాడుకునే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో సినిమాలకు సంబంధించిన అంశాలు మాత్రమే కాకుండా పొలిటికల్ అంశాలు, క్రికెట్కి సంబంధించిన అంశాలు, ఆధ్యాత్మిక అంశాలు, అన్ని అంశాలు వస్తుంటాయి కాబట్టి వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time సినిమాలకు సంబంధించిన వీడియోలు సపరేట్గా వచ్చే సినీ ప్రేమికుల కోసం వచ్చే సినిమా వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. అసలు బాలయ్య సినిమా అంటేనే ఎప్పుడు ఒక చర్చ జరుగుతుంది, ఒక సెన్సేషన్ ఉంటుంది, ఎప్పుడు వార్తల్లో ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు డాకు మహారాజు కూడా అలాగే వార్తల్లో నిలిచింది. చిన్ని చిన్ని సాంగ్ రిలీజ్ అయింది, అబ్బో బాగుంది, చిన్ని చిన్ని సాంగ్ రిలీజ్ అవ్వగానే బాగుంది, ఇదేదో మంచి ఫ్యామిలీ అట్రాక్షన్ ఉన్నది సినిమా, బాలయ్య బాబు కూడా బాగున్నాడు, అంతా మంచి వాతావరణంలో సినిమా వెళ్తుంది, హిట్ సినిమా అయ్యే అవకాశాలు ఉన్నాయనుకుంటున్న సమయంలో ఈ దబిడి దిబిడే సాంగ్ వచ్చింది. దబిడి దిబిడే సాంగ్ వస్తే అది మాత్రం దాని మీద ట్రోలింగ్ విపరీతంగా అవుతుంది. అది ఎందుకు అవుతున్నాయి? సాంగ్ని బట్టి ట్రోలింగ్ అవట్లే, అందులో బాలయ్య బాబుతో వేయించిన ఒక స్టెప్, ఆ స్టెప్కి సంబంధించి ఏదైతే ఆ బాక్సింగ్ స్టెప్ ఉందో, హీరోయిన్ గుద్దే స్టెప్ ఏదైతే ఉందో దాన్ని పట్టుకుని మొత్తం అందరూ ట్రోల్ చేస్తున్నారు. బాలయ్య బాబు నీ వయసు ఎంత, నువ్వు చేసే స్టెప్పులు ఏంటి, అది ఇది అని మాట్లాడుతూ ఈ ట్రోలింగ్లు అనేవి జరుగుతున్న తర్వాత ఏంటి అసలు ఏమన్నా కొంచెం సినిమా మీద ఏమన్నా ఈ ట్రోలింగ్ల ప్రభావం పడుతుందా, అలాగే ఆ డాన్స్ మాస్టర్ మీద ఈ ప్రభావం ఏమైనా పడుతుందా, ఇవన్నీ మాట్లాడుకుని ఉంటున్న టైంలో ఇప్పుడు ఏదైతే ఒరిజినల్ అఫీషియల్ ట్రైలర్ రిలీజ్ అయిందో, అఫీషియల్ ట్రైలర్ చూసిన తర్వాత అందరికీ ఖచ్చితంగా నమ్మకం కలుగుతుంది ఈ సినిమా 100కి 100% హిట్ అని. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి బ్యాక్డ్రాప్లో ఒక సినిమా వచ్చింది లేదు. ఒక దొంగ, అది కూడా ఒక మంచి దొంగ, ప్రజల కోసం పనిచేసే దొంగ, ప్రజల కష్ట నష్టాల్లో పార్టిసిపేట్ చేసే దొంగ, అలాంటి దొంగకి సంబంధించిన కథ ఈ మధ్యకాలంలో వచ్చింది లేదు. అది కూడా ఎప్పుడో చాలా ఏళ్ల క్రితం బ్యాక్డ్రాప్లో వచ్చే కథ అనేది ఈ మధ్యకాలంలో రాలే అలాంటి కథ. సో చాలా కాలం తర్వాత ఒక పవర్ఫుల్ కథతోటి బాలయ్య బాబు వస్తున్నాడు. కథ పవర్ఫుల్గా ఉంది, మిగతా ఆర్టిస్టులు అందరూ బాగున్నారు. ప్రజ్ఞా జైస్వాల్, బాలయ్య బాబుకి ఒక లక్కీ హీరోయిన్ ప్రజ్ఞా జైస్వాల్ ఉంది. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోతుంది అసలు. అఖండ చూసాం, అఖండలో ఏ రకంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడు, ఇప్పుడు అంతకి మించి కూడా ఇప్పుడు ట్రైలర్ చూస్తేనే తెలుస్తుంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అల్టిమేట్గా కొట్టేసేటరా బాబు అని చెప్పి తమన్కి ఖచ్చితంగా పేరు వస్తుంది.
ఆ డాకు మహారాజ్గా డాకు వేషంలో ఆ మాస్క్ అది అంటే ఇలా ముసుగు వేసుకుని బాలయ్య బాబు ముసుగు తీస్తూ ఆ గెటప్లన్నీ కూడా చాలా బాగున్నాయి. బాలయ్య బాబు అందంగా ఉన్నాడు. అది వీటన్నిటికన్నా హైలైట్ ఏంటంటే ఆ పాపకి సంబంధించిన ఎపిసోడ్ ఏదైతే ఉందో ఆ పాపకి సంబంధించిన ఎపిసోడ్ ఖచ్చితంగా సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది అనేది ఇప్పుడు. ఎందుకంటే బాలయ్య బాబు మామూలుగా యాక్షన్ ఎపిసోడ్లు ఉంటేనే అదరగొడేస్తాడు. అందులో ఫ్యామిలీ డ్రామా ఉన్న ప్రతి సినిమా బాలయ్య బాబుది హిట్టే. సో అందువల్ల ఫ్యామిలీ డ్రామా, ఆ పాప సెంటిమెంటు ఇవన్నీ దీంట్లో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇది హిట్ అవుతుంది అని ఇప్పుడు బాలయ్య బాబు అభిమానులందరూ ఆశిస్తున్నారు. అది జరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే మ్యూజిక్ ఆ రేంజ్లో ఉంది, పాట కూడా ఈ దబిడి దిబిడి సాంగ్ ఉలాలా ఉలాలా సాంగ్ కూడా బాగుంది. ఓన్లీ ఆ స్టెప్ మీద ఏదో కొంచెం చిన్న ట్రోలింగ్ జరిగింది తప్ప పాట కూడా బాగుంది. అందులో ఊర్వశి రౌతేలాతో బాలయ్య బాబు వేసిన ఆ కాంబినేషన్ ఏదైతే ఉందో అది కూడా బాగుంది. సో ఇన్నిటి మధ్యన వచ్చిన ఆ ట్రైలర్ చూస్తే చిన్న బ్రిటిష్ బ్యాక్గ్రౌండ్, ఆ ఓల్డ్ ఏజ్ గెటప్లు ఇవన్నీ కూడా సినిమాకి యాడెడ్ అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా బాలయ్య బాబు ఈ సంక్రాంతికి హిట్ కొట్టబోతున్నాడు అని ఏదైతే బాలయ్య బాబు అభిమానులందరూ ఆశిస్తున్నారో అది జరిగే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఈ ట్రైలర్ విడుదలైన తర్వాత అవి డబల్కి డబల్ ఆ ఎస్టిమేషన్ అనేది ఇంకా పెరిగిపోయింది. సో చూద్దాం ఏం జరుగుతుందో. 3 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఈ 3 కూడా <clears throat> మంచి బజ్తోనే వస్తున్నాయి. అటు రామ్ చరణ్ సినిమాకి మంచి బజ్ ఉంది. ఇప్పుడు డాకు మహారాజ్ ఎప్పుడైతే ట్రైలర్ రిలీజ్ అయిందో డాకు మహారాజ్ సంబంధించింది ఇది కూడా గ్యారంటీ హిట్ అనేది వస్తుంది. అలాగే వెంకటేష్ సినిమా అది కూడా సాంగ్స్ అవన్నీ బాగా వచ్చినాయి కాబట్టి గోదావరి గట్టు సాంగ్ ఇవన్నీ కూడా బాగున్నాయి అనేది పేరు వచ్చింది కాబట్టి ఈసారి 3 సినిమాలు కూడా హిట్లే లేక కనబడుతాయి. అందులో బాలయ్య బాబు మెజారిటీ వాటా తీసుకుంటాడు. ఎందుకంటే హిట్ కొట్టడం అంటూ వస్తే బాలయ్యది మామూలు హిట్ ఉండదు, బ్లాక్ బస్టర్ హిట్టే వస్తుంది బాలయ్యది. సో బాలయ్య మళ్ళీ సంక్రాంతికి హిట్ కొట్టబోతున్నాడు అనేది బాలయ్య బాబు అభిమానుల ఆశ. సినీ క్రిటిక్స్ కూడా అదే అనుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని బాలయ్య బాబు అభిమానులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని, అలాగే సినిమా అంశాలు పర్టికులర్గా వచ్చే సినిమా వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.